Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. నువ్వుల ఎగ్ ఫర్టిలైజర్ చాలా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నువ్వులు తీసుకున్నాను. అయితే ఈ ప్లేస్లో ఎగ్గు వేసుకొని నువ్వులు ఫస్ట్ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఎగ్ వేసి తర్వాత గ్రైండ్ చేసి వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వాలి. బట్ ఇది కార్తీక మాసం కాబట్టి నేను ఎగ్గు ప్లేస్లో బెల్లం వేసి గ్రైండ్ చేస్తున్నాను. అదా అలాగే కొంచెం బెల్లాన్ని కూడా వాటర్లో నానబెట్టి పౌడర్ వేసి కొంచెం ఒక రెండు మూడు గంటలు ఫర్మెంటేషన్ చేసిన తర్వాత మళ్ళీ వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తాను. ఇది మాత్రం hundred percent trust me friends, ఏ మొక్క అయినా పువ్వులు పూయాల్సిందే. ఎంతటి మొండి మొక్క అయినా పువ్వులు పూపించగల అద్భుతమైన ఫర్టిలైజర్ అని చెప్తాను. ఇదైతే కొంచెం బెల్లం కూడా ఉంది. ఇప్పుడు అది ఇందులో వాటర్లో కలిపేసి ఇలా ఒక త్రీ అవర్స్ అయితే పక్కకు పెట్టుకున్న తర్వాత నేను ఆల్రెడీ నిన్న వర్షం పడింది కాబట్టి నేను ఒక్క చిన్న బకెట్లోనే ఇది కలిపేసి ఇంకా డైరెక్ట్ మొక్కలకి ఇస్తున్నాను. ఆల్రెడీ తేమ అనేది మొక్క మొదల్లో ఉంది కాబట్టి ఈ చిన్న బకెట్ కలిపి మాత్రమే ఇస్తున్నాను.
ఇక్కడ చూడండి, మ్యారీగోల్డ్ మొగ్గలు మొగ్గలు చూసారు కదా. ఇవి చాలా బాగా పూయాలంటే వీటికి చాలా బలమైన పోషకాలు, ఐరన్, కాల్షియం, మినరల్స్ చాలా అందాలి కాబట్టి వీటికైతే నువ్వుల బెల్లం ఫర్టిలైజర్ చేశాను. ఇది కార్తీక మాసం కాబట్టి నేను ఎగ్గు చేయట్లేదు. ఎగ్గు నువ్వులు కూడా మిక్సీ చేసి ఇవ్వచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. అది జస్ట్ నువ్వులు ఎగ్స్ రెండు కలిపి మిక్సీ చేసి వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వటమే. జస్ట్ ఇప్పుడు మేము ఎగ్గు వాడట్లేదు కాబట్టి ఇలా చూపిస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు, ఇవి మందార మొగ్గలు కూడా ఇందులో ఉన్నాయి. ఏదైనా ప్రతి ఒక్కదానికి ఇవ్వచ్చు, ఓన్లీ ఇదనేం కాదు, ప్రతి ఒక్కదానికి ఇవ్వచ్చు. అన్నీ చేస్తున్నాను ఇప్పుడైతే. ఇక్కడ ఒక ఐదు ఆరు మొక్కలు అయితే ఉన్నాయి. ఇవి అన్నీ ఇప్పుడే స్టార్ట్ అయినాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయి మొగ్గలు అయితే. ఇక్కడ ఇదేమో కొంచెం లేట్గా స్టార్ట్ అయినాయి, అవేమో ముందు వచ్చేసినాయి. ఇక్కడ కొన్ని ఆ మధ్య బాగా ఎండలు బాగా కొట్టినాయి అని చెప్పేసి ఇటు జరిపిన, కానీ ఇది మళ్ళీ ఇప్పుడు నీడకు జరపాలి. ఒక ఐదు మొక్కలు అయితే ఉన్నాయి మ్యారీగోల్డ్. ఇంక ఇదైతే మొగ్గ రాలేదు, కానీ ఇది మంచిగా ఉంది, ఎటువంటి ముడత అలాంటివి లేకుండా బాగుంది. ఇంకా స్టార్ట్ అవుతుంది మ్యారీగోల్డ్. వీటి కోసం అయితే ఇస్తున్నాను ఇప్పుడైతే. అదొక్కదానికే కాదు, చామంతి మొక్కలకు కూడా ఇచ్చుకోవచ్చు, అన్నిటికీ ఇవ్వచ్చు. మొన్న చామంతులకు కూడా ఇచ్చాను కదా వేరే, ఈరోజు కొన్ని కోసాను చామంతి పువ్వులు. ఇగో ఇలా పూసిపోయినట్టుగా ఉంటుంటాయి కాబట్టి మంచిగా మనం పోషకాలు అనేది పర్ఫెక్ట్గా ఇవ్వాలి.
అలాగే ఇక్కడ చూడండి, సొరకాయ కూడా క్రాప్ దశలో ఉంది, దీనికి కూడా ఇవ్వచ్చు. ఇంకా నిన్న ఫాల్ నెట్ కూడా చేసిన ఇది. ఇంకా చిక్కుడు కూడా పూత దశలో ఉంది. మొత్తం కాయలు వస్తున్నాయి చిక్కుడు కాయలు. ఇదిగో చూడండి, ఇంకా రెండు మూడు చిక్కుడు కాయలు చెట్లు పెట్టాను కానీ ఇంకా రెండే ఉన్నాయి. ఒక రెండు అయితే చచ్చిపోయినాయి, అవి చిన్న పాట్లో పెట్టడం వల్ల. చూసారు కదా, ఇక కాయలు వస్తున్నాయి. కాకపోతే నల్లపేను విపరీతంగా ఉంది. నెక్స్ట్ నల్లపేను గురించి చూ చూపిస్తాను. ఇది చెట్టు, ఇది ఈ చిక్కుడు అయితే గుత్తులు గుత్తులుగా ఇస్త కాస్తుంది. కనుపు చిక్కుడు ఇదంటే ఇప్పుడు కనుపు దగ్గరే ఉంటుంది. చూడండి, ఇది ఏదైతే కనుపు ఉందో ఇక్కడే ఉంటుంది. ఇది కనుపు చిక్కుడు గుత్తులుగా వస్తుంది. చూసారు కదా నల్లపేను ఎంత విపరీతంగా పట్టిందో. మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియో అంటే దీని నివారణ గురించి చూపిస్తాను. లేదంటే నాకు చిక్కుడుకాయ కూడా కాయదు దానివల్ల. అప్పుడు ఇందులో కూడా ఉండేది. అయితే ఇందులో మందార చెట్టు చిక్కుడు చెట్టు ఉండడం వల్ల దానికి పోషకాలు అందకనో లేకపోతే మేము ఊరు వెళ్ళినప్పుడు వాటర్ సరిపోకనో చచ్చిపోయింది. మొన్న నేను బీర చెట్లు ఇంకా క్రాఫ్ అవి అవి అయిపోయినాయి అని చెప్పేసి సీడ్స్ ఇక్కడ పెట్టాను. ఇప్పుడు ఇప్పుడే జర్మినేట్ అవుతున్నాయి, ఇక్కడ మీరు చూడొచ్చు. కాకర చెట్టు మన చచ్చిపోయిందని చెప్పిన కదా, ఇది అంటే ఎప్పుడు పెట్టిందో సీడ్స్ పడైతే ఒకటి ర్యాండమ్గా మొలకెత్తింది. ఇగో ఇక్కడ కూడా బీర చెట్లు పెట్టిన, ఇవి మొలకెత్తినప్పుడు చూపిస్తాను. నాకు చాలా హ్యాపీగా ఉంది, నేను ఎంత ఫీల్ అయ్యాను ఈ కాకర చెట్టు పోయిందని. కానీ ఇక్కడ ఇంకొకటి వస్తుందని చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ వాటర్ని అయితే మ్యారీగోల్డ్ మొక్కలకి అన్నిటికీ ఇస్తాను. నిన్న వర్షం పడింది కాబట్టి కొన్ని కొన్ని ఇస్తున్నాను. అన్నిటికీ ఇవ్వచ్చు, మందారాలకి వీటికి వాటికి. మనకు పోషకాలు మంచిగా ఇచ్చినప్పుడే మొక్కలు అనేది బాగా పూస్తాయి. వేస్ట్ ఇది పెద్ద మొక్క కాబట్టి అప్పుడే ఇందులో డ్రై అయిపోయింది చూడండి. చిక్కుడు మొక్కకైతే తొందరగా ఇచ్చేసేయాలి, పెద్దది కదా, ఎంత వర్షం పడ్డా తొందర డ్రై అయిపోతుంది. అటు నుంచి పోవడం కొంచెం కష్టంగా ఉంది మ్యారీగోల్డ్ వాటికి. ఇక్కడ నుంచి ఇస్తున్నాను, కూడా ఇస్తున్నాను. మొన్నటి వరకు ఫుల్ పూసినాయి కదా, మళ్ళీ పూయాలి అంటే ఖచ్చితంగా ఇవ్వాలి.
మీరు మాత్రం నువ్వులు ఎగ్గు కలిపి గ్రైండ్ చేసి వెంటనే డైరెక్ట్ మొక్కలకి ఇవ్వచ్చు. ఓన్లీ బెల్లం నువ్వులైతే మాత్రమే త్రీ అవర్స్ ఫర్మెంటేషన్ చేయాలి. ఇలా నేను కార్తీక మాసం కాబట్టి ఎగ్గు వాడట్లేదు కాబట్టి బెల్లం వేసుకున్నాను. ఈ రెండిట్లో ఏది వేసుకున్నా పర్వాలేదు. ఎగ్గుతో నువ్వులు కలిపి గ్రైండ్ చేస్తే వెంటనే డైరెక్ట్ వాటర్లో కలిపి ఇచ్చేయండి. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ట్రస్ట్ మీ ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి.